తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఆ జిల్లా టాప్ ప్లేస్ దక్కించుకొని హాట్ హాట్ పొలిటికల్ కేకలా మారిపోయింది. అభివృద్ధి విషయంలో ఏమో కానీ పదవుల విషయంలో మాత్రం ఒక రేంజ్ పతారా చూపిస్తోంది. అన్నీ రాష్ట్ర స్థాయి హోదాలే, అందరూ రాష్ట్ర స్థాయి నాయకులే. అలాంటి చోట ఇప్పుడు ఒక నాయకుడి వ్యవహారం చర్చనీయాంశమవుతోంది. నాలుగు కూడళ్లలో నలుగురు కలిస్తే చాలు ఎక్కడ చూసినా ఆయన విషయమే మాట్లాడుకుంటున్నారట. సొంత పార్టీ నేతలే ఆయన తీరుని మరింతగా ప్రచారం చేస్తుండడం ఇదేదో తేడాగా ఉందేంటి అని అనేలా చేస్తోందట. ఇంతకీ ఎవరా నేత, ఏంటా కథ?
ఇందూరు కాంగ్రెస్ లో ఇంటి పోరు, ట్రావెల్స్ అధినేత చుట్టే వివాదం, సునీల్ రెడ్డిని టార్గెట్ చేసిందెవరు? హస్తంలో ఎందుకీ గందరగోళం? ఉమ్మడి నిజామాబాద్ జిల్లా రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ హవా నడుస్తోందిప్పుడు. అనుకున్న స్థాయిలో ఇక్కడ ఎన్నికల ఫలితాలు రాకపోయినా అంతకు మించి ప్రాధాన్యమే పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా దక్కుతోంది. పీసీసీ చీఫ్గా మహేష్ గౌడ్, కేబినెట్ ర్యాంకులతో ఇద్దరు ప్రభుత్వ సలహాదారులు సుదర్శన్ రెడ్డి, షబ్బీర్ అలీలతో పాటు నామినేటెడ్ పోస్టుల్లోనూ చాలా మంది నేతలే ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే అలాంటి జిల్లాలో కలిసిమెలిసి ముందుకు సాగి పార్టీని మరింత ముందుకు నడపాల్సిన నేతలు అంతర్గత కుమ్ములాటలతో గందరగోళం సృష్టిస్తున్నారు. మరీ ముఖ్యంగా బాల్కొండ నియోజకవర్గంలో రచ్చరచ్చ చేసేస్తున్నారు నాయకులు. ఆరెంజ్ ట్రావెల్స్ అధినేత సునీల్ రెడ్డి వ్యవహారం ఇప్పుడు అధికార కాంగ్రెస్ పార్టీలో కలకలం రేపుతోంది. ఒక్క నియోజకవర్గానికే పరిమితం కాకుండా జిల్లా రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న సునీల్ రెడ్డి జీఎస్టీ ఎగవేత కేసులో అరెస్ట్ అయి బెయిల్ మీద విడుదలవ్వడం సంచలనమే అయింది. ఇదే అంశం ఇప్పుడు జిల్లా కాంగ్రెస్ పార్టీ నేతల మధ్య విభేదాలను అడుగడుగునా బహిర్గతం చేస్తోంది. సునీల్ రెడ్డి సరిగ్గా అసెంబ్లీ ఎన్నికలకు ముందే కాంగ్రెస్ పార్టీలో చేరారు. అనంతరం పార్టీ నుంచి బాల్కొండ టికెట్ దక్కించుకుని స్వల్ప ఓట్ల తేడాతో ఓటమి చవిచూశారు. లక్కీగా కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తూ అనాధికార ఎమ్మెల్యే పాత్రలో హవా నడిపిస్తున్నారు. అయితే గత కొన్నేళ్లుగా ఆరెంజ్ ట్రావెల్స్ సంస్థ నడుపుతున్న ఆయన ఇటీవల అనుకోని చిక్కుల్లో పడ్డారు. జీఎస్టీని ఎగ్గొట్టారన్న ఆరోపణలతో ఆయనను డీజీజీఐ అధికారులు అరెస్టు చేశారు. జైలు నుంచి విడుదలైనప్పటికీ పొలిటికల్ గా ఆయనకు కాస్త ఇబ్బందికర పరిస్థితులే ఏర్పడ్డాయి. ప్రస్తుతం బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ లో నలుగురు నేతల మధ్య ఆధిపత్య పోరు కొనసాగుతుండగా సునీల్ రెడ్డి సహా మరో ముగ్గురు కార్పొరేషన్ చైర్మన్లు ఎవరికి వారు తమ అనుచరగణాన్ని ఏర్పాటు చేసుకుని ముందుకు సాగుతున్నారు. దీంతో పార్టీ కూడా వర్గాలుగా విడిపోయి గందరగోళ పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతుంది. ఈ నలుగురు నేతలు నియోజకవర్గంపై పట్టు కోసం ప్రయత్నం చేస్తున్న వేళ సునీల్ రెడ్డి అరెస్టు కావడం ఆయన అనుచరుల్లో ఆందోళనను పెంచింది. ఇదే అదునుగా ఆయన వ్యతిరేక వర్గం నేతలు సునీల్ అరెస్టు వ్యవహారాన్ని సోషల్ మీడియాలో పోటాపోటీగా ప్రచారం చేస్తుండడం చర్చనీయాంశంగా మారింది. జీఎస్టీ ఎగవేత వ్యవహారం గత అసెంబ్లీ ఎన్నికల సమయంలోనూ తెర మీదకు వచ్చినా ఇప్పుడు దాని ఇంపాక్ట్ సునీల్ రెడ్డికి బలంగా కనిపిస్తోందట.
బాల్కొండ కాంగ్రెస్లో ఇప్పటికే విభేదాలు తీవ్రతరమైన వేళ ఇన్ఛార్జ్ అరెస్టు ముచ్చట సొంత పార్టీలో ఆయన ప్రత్యర్థులకు వరంలా మారిందట. ముఖ్యంగా రాష్ట్ర సహకార union limited chairman Manala Mohan Reddy, రాష్ట్ర mineral development corporation chairman Eravathri Anil, రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ అన్వేష్ రెడ్డిలు బాల్కొండపై ఇప్పటికే భారీ ఆశలు పెట్టుకున్నారు. స్థానికులైన ఈ ముగ్గురు నేతలు గత అసెంబ్లీ ఎన్నికల్లోనే టికెట్ కోసం విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ వలసొచ్చిన సునీల్ రెడ్డికి టికెట్ దక్కడంతో తీవ్ర నిరాశకు గురయ్యారు. ఆ అసంతృప్తి కారణంగానే కాంగ్రెస్ ఇక్కడ ఓడిపోయిందనే ప్రచారం కూడా ఉంది. పార్టీ అధికారంలోకి వచ్చాక అందరికీ సమన్యాయం అన్నట్టుగా నలుగురు నేతలకు పదవులు దక్కినా అసంతృప్తి మాత్రం చల్లారలేదు. ఆధిపత్య ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు సునీల్ రెడ్డి అరెస్టు అంశాన్ని అదునుగా చేసుకుని వచ్చే ఎన్నికల్లో పోటీకి గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నారట మిగతా ముగ్గురు. ఎవరికి వారు సొంత వర్గాన్ని మెయింటైన్ చేస్తూ సందర్భం వచ్చినప్పుడల్లా బాల్కొండకు వచ్చి సందడి చేసి వెళ్తున్నారు. సునీల్ రెడ్డి గురించి తమ అనుచరులతో సోషల్ మీడియాలో ప్రచారం చేయిస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. మొత్తానికి సునీల్ రెడ్డి అరెస్ట్ అంశం ప్రత్యర్థుల కంటే సొంత పార్టీ నేతలకే ఎక్కువగా ఉపయోగపడుతోందన్నమాట. ఇప్పటికే కొందరు నేతలు సునీల్ రెడ్డి అరెస్టు విషయాన్ని నేరుగా పార్టీ అధిష్టానానికి చేరవేసే పనిలో బిజీగా ఉన్నారట. గతంలో కూడా సునీల్ రెడ్డి వీడియో ఒకటి సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. తన సంస్థలో పనిచేస్తున్న కార్మికులను వేతనాల విషయంలో సునీల్ రెడ్డి బెదిరిస్తున్నట్టు అందులో ఉంది. ఆ వీడియోని బాగా డ్యామేజ్ చేసిందనుకుంటే ఇప్పుడు ఈ కొత్త ప్రచారం సునీల్ రెడ్డిని మరింత ఇబ్బంది పెడుతుందట. పనిలో పనిగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న విభేదాలను బయట పెడుతుండడం క్యాడర్ను తలపట్టుకునేలా చేస్తుందట.